అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్న భారీ బహిరంగ సభ, మహారాష్ట్రలో పాల్గొన్న భారీ బహిరంగ సభ ఎంతమంది చూశారో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే మాత్రం మైండ్ బ్లోయింగ్. అసలు అంత జనాలు ఏంటండి బాబు? అదేమన్నా ఆంధ్రప్రదేశ, రాయలసీమ, తెలంగాణ, నెల్లూరా, కడప, కర్నూల, విజయవాడ, హైదరాబాదా? ఈ తెలుగు రాష్ట్రాలల్లో ఇంత క్రేజ్ ఉందంటే ఏదని అనుకోవచ్చు. అదేంటండి అసలు మహారాష్ట్ర, అక్కడ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కూడా డైరెక్ట్గా డబ్ చేయరు, కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్ ఉందా అన్నట్టు కనిపించింది. అసలు ఆ జనాలు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా భారీ బహిరంగ సభ పెడతాండా లేకపోతే రోడ్ షో చేస్తుండా అన్నట్టు కనిపించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ ఆయన క్రేజ్ ఉందంటే నమ్మొచ్చు. ఒక తెలుగు యాక్టర్గా, తెలుగు హీరోగా పదుల సంఖ్యలో ఆయన సినిమాలు చేసింది కాబట్టి ఇక్కడ క్రేజ్ ఉందంటే నమ్మొచ్చు. అంతేగాని మహారాష్ట్రలో ఇంత క్రేజ్ ఉందా? అసలు ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ స్పీచ్కి గోలలు, చప్పట్లు, అసలు ఏం మాట్లాడుతుండో కూడా అర్థం కావట్లేదండి. గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ తెలుగు మాట్లాడగలరు, ఇంగ్లీష్ మాట్లాడగలరు, హైదరాబాద్లో ఎక్కువ శాతం ఉన్నాడు కాబట్టి హిందీ మాట్లాడగలరు. ఇది అతనికి తెలిసిన లాంగ్వేజ్. కానీ మరాఠీ భాషలో మాట్లాడిందంటే ఏంటండి, ఆయన ఎక్కడికి వెళ్తే ఆ భాష, హిందీ, ఇంగ్లీషు, మలయాళం, మరాఠీ, తమిళం, ఇట్లా ఏ ఏరియాకి వెళ్తే అసలు భాష మాట్లాడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు అనిపించిందండి. అసలు స్పష్టంగా అసలు మనకైతే అది ఆ భాష అనేది మనకు అర్థం కాదు, కానీ అతను అతను మాట్లాడుతూ ఉంటే ప్రజలు కేరింతలు పెడుతున్నారు. ఛత్రపతి శివాజీ అక్కడి నుంచి స్టార్ట్ చేసిందండి ఆ సభ అనేది. నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్ ఉందని మోడీ గారికి తెలియదేమో, నడ్డా గారికి తెలియదేమో, అనుష గారికి అమిత్ షా గారికి తెలియదేమో. గొప్పతనం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ మహారాష్ట్రలో ఇంత క్రేజ్ ఉన్న సంగతి తెలియదు, తెలియకపోవచ్చు. ఇదేం క్రేజ్ అండి బాబు. మీరు గమనించారో లేదో, నేషనల్ మీడియా వణికిపోతుందండి పవన్ కళ్యాణ్ గారి గురించి. ఏంటి ఇక్కడ కూడా పాతుకుపోతాడా పవన్ కళ్యాణ్ అని. ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే అని అనుకోవచ్చు, ఇక్కడ కూడా ఏమన్నా పాతుకుపోతాడా పవన్ కళ్యాణ్, ఇంత క్రేజ్ ఉందా అని నేషనల్ మీడియా వణికిపోతూ మాట్లాడుతుంది. అక్కడికి వచ్చిన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఏంటి పవన్ కళ్యాణ్ ఇది అక్కడ పాతుకుపోయిన నాయకులు, మహారాష్ట్రలో పాతుకుపోయిన నాయకులు, పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్ ఉందా బామ్మో అని చెప్పేసి మీరు ఒకసారి ఆ మీటింగ్ మాట్లాడుతూ ఉంటే చూడండి. నేను బాగా అబ్జర్వ్ చేసాను మీటింగ్ అంతా. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే పక్కన కూర్చున్న కొంతమంది నాయకులు ఆశ్చర్యపోతున్నారు. నేను నాకు అన్నట్టుగా అసలు నాకు తెలిసి అయితే మాత్రం ఆ పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్ ఉందన్న సంగతి మోడీ గారు కూడా తెలవదండి. ఏదో పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించారు, అతనికి వెళ్ళే బాధ్యత ఉంది కాబట్టి వెళ్ళిండు, ఏదో అట్టా మాట్లాడేసి వచ్చేస్తాడేమో అనుకున్నాను నేను కూడా.
అయితే ఒకటి అనుకున్నా, అక్కడ ఏదో హిందీలోనో ఇంగ్లీష్లోనో కొద్దిగా మాట్లాడతారేమో అనుకున్నా, కానీ మరాఠీ భాషలల్లో మాట్లాడతాడు అన్న సంగతి అయితే మాత్రం నేనైతే ఎక్స్పర్ట్లే. ఏంటండి అదేమన్నా మన ఆంధ్ర తెలంగాణ కాదు కదా, మహారాష్ట్ర, ముంబై. సో ఇదండి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారికి ఇంతకుముందు ఒక్క సీటు కూడా రాలేదండి వాస్తవంగా చెప్పాలంటే. అతను పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు రెండు చోట్ల నిలబడ్డా కానీ ఒక్క చోట కూడా గెలవని అసంటి వ్యక్తి ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా ఆయనకి ఇంత క్రేజ్ పెరిగిపోతుందంటే మైండ్ బ్లోయింగ్ అనే విధంగా. ఇప్పుడు నేను చెప్పేది మొత్తం కూడా స్పష్టంగా అర్థం అవ్వాలంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అర్థమైద్దండి. వాస్తవం పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్ ఉందా, ప్రజల్లో ఇంత క్రేజ్ ఉందా అన్నట్టుగా అనిపించింది నాకొక్కడికే కాదు, నేషనల్ మీడియా కోడైకి వస్తుంది. అసలు ఎంత జనాలంటే భారీ బహిరంగ సభే కాకుండా రోడ్ షో కూడా నిర్వహించారండి అక్కడ. ఆ రోడ్ షోలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే లక్షలాది జనాలు, అంతమంది జనాలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే వీలలు గోలలు. ఎందుకంటే ఇంకో గొప్ప విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉండేది కాదు, అక్కడ పోటీ చేసే వ్యక్తి కూడా కాదు, ఈయన పార్టీ కూడా అక్కడ లేదు. అయినా సరే పవన్ కళ్యాణ్ గారి కోసం అతను మాట్లాడే మాటలను కూడా తీసుకుంటున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి, కేవలం పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ మాత్రమే అది. ఇవన్నీ కూడా మోడీ గారు కూడా ఎక్స్పర్ట్లే, నడ్డా గారు కూడా ఎక్స్పర్ట్లే, అమిత్ షా గారు కూడా ఎక్స్పర్ట్ పోవచ్చు ఇతనికి ఇంత క్రేజ్ ఉందా అని చెప్పి. నేను నాకు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారికి తెలియదు అంత క్రేజ్ ఉందేమో. నేను సపోజు ఒక హీరో, తమిళ హీరో కావచ్చు, లేకపోతే కన్నడం హీరో కావచ్చు, మలయాళం హీరో కావచ్చు, లేకపోతే హిందీ ఒక అగ్ర హీరో కావచ్చు, మన రాష్ట్రంలోకి వచ్చింది అనుకోండి, మనకు తెలిసినంతవరకు అయితే ఇంత క్రేజ్గా అంత అన్ని లక్షలాది జనాలు అనేది మనం ఎక్కడ చూసామా మన తెలుగు రెండు రాష్ట్రాలల్లో? లేకపోతే ఏదైనా పార్టీకి మద్దతు ఇస్తూ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అయినా కానీ ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఎక్కడుందా? పైగా పవన్ కళ్యాణ్ గారు మరాఠీ భాషలో మాట్లాడటం ఇది గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో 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 రకాలుగా ఇంతకుముందు అన్నారు, ఆయన రాజకీయ నాయకుడు కాదురా, ఆయనకు రాజకీయం చేయటం చేత కాదు, కనీసం వార్డ్ నెంబర్కి నిలబడి కూడా గెలవలేడు. ఎంతోమంది మాట్లాడి ఆయన చాలా చిన్న చూపు చూశారు, ఎంతోమంది ఆయన చులకన చేసి మాట్లాడుతూ కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు మాట్లాడారు. మరి ఈ రోజున ముక్కు మీద ఎలుసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ చూసి. ఒక అందు చెప్పాలంటే ఆశ్చర్యం అనిపించింది, అమ్మో పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్ ఉందా. చాలామంది నేను ఈ మధ్యలో చూశా, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఎత్తుకున్నారు, సనాతన ధర్మాన్ని ఎత్తుకోవటం వల్ల అతను ఒక పక్కే ఆలోచిస్తుండు అని చెప్పి. ఆయన ఆలోచించేది సనాతన ధర్మం ఏంటంటే ఒక్క సనాతన ధర్మమే కాదండి, ముఖ్యంగా ఆయన చెప్పుకోవాలంటే అతని భార్య క్రిస్టియన్స్, అతని ఫ్రెండ్స్ అనేది ఒకసారి అతనే చెప్పిండు, అతని ఫ్రెండ్స్ అనేది ఎక్కువ ముస్లిమ్స్లో ఉన్నారట. ఇట్లాగా అన్ని విధాలుగా ఇట్లాగా అన్ని మతాలను అన్ని కులాలను గౌరవించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఇన్ని రాష్ట్ర ప్రజలు కూడా అసలు ఏ రాష్ట్రంకి వెళ్ళినా కానీ ఆ రాష్ట్రంలో ఆయనకి అంత క్రేజ్ ఉందంటే ఆయన తీసుకునే కొన్ని నిర్ణయాలు. కానీ ఏది ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారికి అసలు ఏ రాష్ట్రం వెళ్ళినా కానీ ఇంత క్రేజ్ ఉందా, అసలు మైండ్ బ్లోయింగ్ అండి. నిజంగా చెప్పాలంటే మైండ్ బ్లోయింగ్. అసలు నాకే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఇది పవన్ కళ్యాణ్ గారు ఒక ఆంధ్ర రాష్ట్రానికే పరిమితమైపోతాడేమో అని చెప్పి ఇంతకుముందు అనుకున్నాను నేను. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ముందు ముందు దేశవ్యాప్తంగా ఆయన ఒక్క మార్కు కనిపిస్తుందేమో అని చెప్పి అనిపిస్తుందండి. అందుకే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానంలో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానానికి ఇరవై ఒక్క స్థానాన్ని గెలిచి రెండు ఎంపీ సీట్లను గెలిపి గెలిపించుకొని అతను ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అన్నాడు మోడీ గారు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కాదు, ఒక తుఫాన్ లాంటి వాడు. అలాంటే పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం అనేది మోడీ గారికి అర్థమైపోయింది, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అనేది మోడీ గారికి అర్థమైపోయింది. ఇవన్నీ అర్థం అవ్వటం వల్లే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ విధంగా చెప్పిండనమాట ఆ రోజున. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలు అసంటి, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, పవన్ కళ్యాణ్ గారి మంచితనం, పవన్ కళ్యాణ్ గారి మొండితనం, పవన్ కళ్యాణ్ గారి ఆశయం, పవన్ కళ్యాణ్ గారి ప్రజల పట్ల సేవ, ఇవన్నీ ఈ లక్షణాలు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నాయి కాబట్టి ఆ రోజున మోడీ గారు అన్నారు. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు డబ్బు కోసం ఆశించే వ్యక్తి కాదు. డబ్బు కోసం ఆశించే వ్యక్తి అయితే అన్ని కోట్ల రూపాయలు ఆదాయాన్ని వదులుకొని ఈ రోజున ఆయన రాజకీయ పార్టీ అనేది పది సంవత్సరాల నుంచి పెట్టాల్సిన అవసరం ఆయనకి లేదు. తెలంగాణలో మొన్న ఒక ఎనిమిది సీట్లకేమో పోటీ చేసిన తర్వాత ఆయన గురించి చాలా చులకనగా మాట్లాడారు, బర్రెలక్క కన్నా ఓట్లు తక్కువ వస్తాయి అని చెప్పి. ఈ రోజున చెప్పండి దానికి సమాధానం. మహారాష్ట్రలో చూశారు కదా ఆయన క్రేజ్ ఎలా ఉందో, ఆంధ్రలో చూశారు కదా ఇరవై ఒక్క స్థానానికి ఇరవై ఒక్క స్థానం గెలిచిండా లేదా? ఒక్క స్థానం కూడా ఇంతకుముందు రెండు చోట్ల నిలబడ్డా కానీ ఒక్క స్థానం కూడా గెలవని వ్యక్తి ఈ రోజున ఇంత క్రేజ్ వచ్చిందంటే ఈ దేశ ప్రజలు కూడా అతని వైపు చూసి ఆలోచిస్తున్నారు కాబట్టి అతనికి ఇంత క్రేజ్ వచ్చింది. అందరూ గమనిస్తున్నారు అతను ప్రజల్లోకి వెళ్ళి ఎన్నో సేవలు, అంటే రైతులకు, కౌలు రైతులకు కూడా ఎన్నో లక్ష ఎన్ని కోట్ల రూపాయలు ఆయన దారపోసిండు. ఇది పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అంటే. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా పోదండి. కాబట్టి ఏంటంటే దీనివల్ల మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు లెక్క. మా వీడియోని మీరు ఆదరిస్తూ, మా ఛానల్ని మీరు ఆదరిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్కండి. కాబట్టి మీరు మీ యొక్క సబ్స్క్రైబ్ అనేది లేకపోతే నేను ఎన్ని వీడియోలు చేసినా కానీ హృదయ నన్ను మీరు ఎంకరేజ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.